హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము వెజ్ మంచూరియన్ తయారు చేసుకుందాము. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో నేను మీకు చూపిస్తానండి. బయట తినాలంటే భయం వేస్తుంది కదా, పిల్లలకు పెట్టాలంటే హానికరమైన కలర్లు కలుపుతూ ఉంటారు, అజినమోటో కలుపుతూ ఉంటారు. అలాంటివి పిల్లలకు పెట్టకూడదు కదా, వారి ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకని మనం ఇంట్లో ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. వీటిని తయారు చేసుకోవడానికి ఇలా నేను రెండు క్యాబేజీలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక నాలుగు క్యారెట్స్ తీసుకున్నానండి. కొంచెం క్యాబేజీ ఎక్కువగాను క్యారెట్ తక్కువగాను తీసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు బీట్రూట్ తీసుకున్నాను. ఈ బీట్రూట్ నేను కలర్ ఇందులో వేయకుండా బీట్రూట్తోనే కలర్ వచ్చేలా చేస్తానండి. న్యాచురల్గా వచ్చే కలర్ వాడతాను, అందుకని బీట్రూట్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ క్యాబేజీ, క్యారెట్, బీట్రూట్ ఇలా తురుముకోవాలి. ఈ కూరగాయల్ని తురిమైనా లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా చేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేసి మాత్రం చేసుకోకండి, ముద్దలా అవుతుంది, మంచూరియా బాగుండదు. తింటూ ఉన్నప్పుడు మీకు టేస్ట్ అనిపించదు. అందుకని ఈ విధంగా తురుముకున్న తర్వాత ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ తురిమిన వెజిటేబుల్స్ను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు వేయడం వల్ల వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. అందుకని ఇలా ఉప్పు వేసుకొని వీటిని మంచిగా ఈ విధంగా ఉప్పు అంతా కలుపుకోవాలి. నేను చేసినట్టుగా మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి. హోటల్లో కంటే కూడా ఇంట్లో ఇంకా టేస్టీగా ఉంటుంది మంచూరియా. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన ఇందులో నీరు అనేది ఎక్కువగా ఊరుతుంది. చూడండి, పిండి చూపిస్తూ ఉన్నాను, నీరంతా ఎలా వచ్చిందో చూసారా. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లో ఉన్న నీరంతా తీసేయాలి. మొత్తం ఈ విధంగా చేయితో పిండి అయినా తీసేయచ్చు. ఎక్కువగా చేసుకున్నట్టయితే క్లాత్లో వేసుకొని కూడా నీరన్నీ పిండేసుకోవచ్చండి. నేనైతే కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఇలా చేయితో పిండి తీసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఈ వెజిటేబుల్స్లో ఉన్న నీరంతా తీసేయాలి. ఈ పిండిన నీళ్ళను మాత్రం పడేయద్దండి, మనకు తర్వాత యూజ్ చేసుకోవచ్చు వీటిని. అందుకని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ వెజిటేబుల్స్ నీరంతా తీసేసిన తర్వాత పొడి పొడిగా ఈ విధంగా అవుతాయి చూడండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు ముందుగా మనం వెజిటేబుల్స్లో అంటే తురిమినప్పుడు వేసుకున్నాం కదా, అందుకని చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. ఇప్పుడు ఈ తురుముకంతా ఉప్పు కారం మంచిగా పట్టివ్వాలి. ఇలా పట్టించిన తర్వాత ఇందులో కార్న్ఫ్లోర్ ఒక కప్పు వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి మైదా పిండి ఒక కప్పు వేస్తున్నాను.
మీకు బయట టేస్ట్ రావాలంటే తప్పకుండా మైదా పిండే వేయాల్సిందండి. గోధుమ పిండి వేసుకుంటే ఆ రుచి రాదు. హెల్తీగా ఉంటుందని గోధుమ పిండి వేసుకుంటే మాత్రం హోటల్ స్టైల్లో టేస్ట్ రాదు. అందుకని మైదా పిండి మాత్రమే వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోరు మైదా పిండి ఒక కప్పు వేసాను కదా, ఇది కొలత అనేది ఏమీ ఉండదండి. ఈ వెజిటేబుల్స్లో ఉన్న నీళ్ళను బట్టి పిండి పడుతుంది. అందుకని చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. ఇప్పుడు నేను వేసిన పిండి కూడా సరిపోదండి, ఇంకొంచెం పిండి పడుతుంది. ఏది వేసినా సమానంగా వేసుకోవాలి. అంటే కార్న్ఫ్లోరు మైదా పిండి సమానంగా వేసుకోవాలి. పిండి మాత్రం మరీ గట్టిగా బండలాగా కాకుండా, అలా అని మరీ పల్చగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. చూడండి, నేను కలిపిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ సోడా కాదండి, బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇలా బేకింగ్ పౌడర్ వేసుకోవడం వలన మీకు మంచూరియా చేసుకున్నప్పుడు గుల్లగా వస్తాయి మంచూరియాలు. లోపల పిండి పిండిగా ఉండకుండా మంచిగా గుల్ల గుల్లగా వస్తాయి. అంటే నూనెలో వేయించినప్పుడు చక్కగా వేగుతాయండి. చూడండి, ఈ విధంగా బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత కూడా పిండి అంతా ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా మంచూరియా బాల్స్ తయారు చేసుకోవాలి. మీరు ఇష్టం ఉన్న సైజులో తయారు చేసుకోవచ్చు. పెద్దగా అంటే పెద్దగా తయారు చేసుకోవచ్చు, చిన్నగా అంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఈ విధంగా మీడియం సైజులో బాల్స్ తయారు చేస్తున్నాను. ఇలా బాల్స్ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీరు వేయించుకుంటున్నప్పుడు టక్కన వేసుకొని వేయించుకోవచ్చు. నేనైతే ఒక వాయికి సరిపడా మంచూరియాలు ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత స్టవ్ పై నూనె పెట్టుకొని మంచిగా నూనెను వేడి కానివ్వాలి. వేడైన తర్వాత ఫ్లేమ్ మీడియంగా పెట్టుకొని ఈ మంచూరియా బాల్స్ వేసుకొని వేయించుకోవాలి. నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి, లేకపోతే అంటుకున్నట్టుగా గమ్ములాగా అంటుకుంటాయండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే మీకు విడిపోయినట్టుగా చక్కగా వస్తాయి. ఈ మంచూరియా బాల్స్ నూనెలో వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు కూడా కలపొద్దు. ఇవి కొంచెం వేగినాయి అనిపించినప్పుడు మాత్రమే వీటిని ఈ విధంగా తిప్పుకోవాలి. చూడండి, మంచూరియాలు వేగిన తర్వాత మనం కలర్ వేస్తే ఎలా ఉంటాయో అలాగే వస్తాయండి. మనం కలర్ వేసిన మంచూరియా బాల్స్ ఎలా ఉంటాయో అలాగే వస్తాయి. ఇలా కలర్ఫుల్గా ఉంటేనే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందుకని బీట్రూట్ మాత్రం తప్పకుండా వేసుకోండి. చూడండి, ఇలా మంచిగా వేగిన తర్వాత వీటిని ఇలా ఆయిల్లో నుండి తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగతా పిండినంతా ఇలా బాల్స్లా చేసుకొని మంచూరియాలు చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మంచూరియా బాల్స్ అన్నీ వేయించుకొని పెట్టుకున్న తర్వాత ఇలాగే తిన్నా బాగుంటాయి, లేదంటే ఈ విధంగా బయట పోనికేసినట్టుగా వేస్తే కూడా బాగుంటాయండి. ఇలా పోనికి వేయడానికి స్టవ్ పై మళ్ళీ ఇలా ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు, వెల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇవి మరీ ఎర్రగా వేయించొద్దు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటాయి మంచూరియాలో. ఇలా కొంచెంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక్క స్పూను సోయా సాసు, ఒక్క స్పూను గ్రీన్ చిల్లీ సాస్, ఒక్క స్పూను రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక స్పూను టమోటా కెచప్, తర్వాత ఒక స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటేనే మీకు బయట మంచూరియా టేస్ట్ వస్తుందండి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి ఈ విధంగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో కొన్ని నీళ్లు కలుపుకొని ఇందులో వేసుకోవాలి. ఇది సాస్ అనేది చిక్కగా కావడం కోసం ఈ విధంగా కార్న్ఫ్లోర్లో నీళ్లు కలుపుకొని వేసుకోవాలి. మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్లో నుంచి వచ్చిన నీళ్లను, ఆ నీళ్లను ఒక చిన్న కప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా మంచిగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇది చప్పగా ఉంటుందండి, అందుకని కొంచెంగా ఉప్పు, కారము, ఒక పావు స్పూను మిరియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా మీకు కావాలంటే ఇంకా పెంచుకోవచ్చు, అంటే మీకు స్పైసీ ఎక్కువగా ఇష్టం ఉన్నట్టయితే. తర్వాత ఇవన్నీ ఇలా మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న మంచూరియా బాల్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మంచూరియా బాల్స్ను ఒక రెండు నిమిషాల వరకు మంచిగా ఈ సాస్లలో వేడి కానివ్వాలి. తర్వాత పైనుండి కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ అయినా కొత్తిమీర అయినా చల్లుకున్నారంటే మీకు హోటల్ స్టైల్లో వెజ్ మంచూరియన్ ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా నచ్చుతుంది, మంచి రుచితో ఉంటుంది. ఇంట్లో ఈ విధంగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఎలాంటి కలర్స్ వాడకుండా, అజినమోటో వాడకుండా ఈ విధంగా మంచూరియా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. దీనికి కాంబినేషన్గా నేను ఈరోజు ఫ్రైడ్ రైస్ కూడా చేశాను. మంచూరియాకు ఫ్రైడ్ రైస్ కాంబినేషన్ బాగుంటుంది కదా అని. మీరు కావాలంటే లింక్ ఇస్తాను, ఫ్రైడ్ రైస్ కూడా చూడండి. తర్వాత ఈ మంచూరియాను ప్లేట్లో తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా హెల్తీగా ఈ విధంగా మంచూరియా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. బయట హోటల్లో అయ్యే ఒక ప్లేట్ ఖర్చుతోని ఇంట్లో పది మంది తినేయొచ్చండి. అంత సింపుల్గా చేసేసుకోవచ్చు, ఖర్చు తక్కువ, రుచి ఎక్కువ. మరి ఇంత సింపుల్గా చేసుకునే వెజ్ మంచూరియన్ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా vakrathunda kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేశారంటే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you for watching.